దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్య భాగము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం ఒకసారి చదువుకుందాము. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. అంటే మనము గమనించవలసిన ఒక విషయం ఏమంటే, మనకు విరోధముగా కొన్ని ఆయుధాలు రూపింపబడుతూ ఉన్నాయి. మనము ఆత్మీయతలో బలపడుతున్నప్పుడు మనకు వ్యతిరేకంగా ఎన్నో ఆయుధాలు రూపింపబడుతున్నాయి. కానీ ఆ రూపింపబడిన ఏ ఆయుధము కూడా నీ పట్ల వర్ధిల్లదు అని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఈ వాగ్దానమును యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇస్తూ ఉన్నాడు. మనము సంతోషించవలసిన విషయం ఏమంటే, వారికి మాత్రమే కాదు, కానీ ఆయన నమ్మిన ప్రతి బిడ్డకి కూడా ఈ వాగ్దానము అప్లై అవుతుంది. కాబట్టే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు మనల్ని అందరము కూడా ఏ అపాయము లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా, ఏ లోటు లేకుండా సంతోషకరమైన జీవితంను జీవించాలని ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. మనము తల్లి గర్భములో రూపింపబడక మునుపే దేవుడు మన దినములెన్నో ఆయన గ్రంథములో రాసుకొని ఉంటున్నాడు. నీవు నేను భూమి మీద బతికే దినాలు ఎన్నో ఆయనకు ముందుగానే తెలుసు. నేను నువ్వు ఏ పనులు చేయాలో, మన జీవితం ఏ రీతిగా ఉంటుందో, మన మన దినచర్యలు ప్రతి క్షణము కూడా ఆయనకు ముందుగానే తెలుసు. ఆయన మనము ప్రయాసముతో దుఃఖముతో ఎదుర్కొంటున్న ప్రతి శోధన, ప్రతి వేదన ఆయనకు తెలుసు. కానీ దేవుడు సాతాను వేసే ప్రతి ఒక్క ప్లాన్ మన పట్ల ఏమైతే ఉందో ఆ ప్లాన్ ఏది కూడా మనకు అంటకుండా తండ్రి అయిన దేవుడు యేసయ్య ఆ ప్లాన్ అన్నిటినీ కూడా క్యాన్సిల్ చేయడానికి, ఆ సమస్యల్లో నుంచి మనము బయటికి రావడానికి నీతిమంతులుగా యేసు రక్తము చేత కడగబడిన మనకు ఆయన మనకు కాపుదలను అనుగ్రహిస్తూ వస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన వార్లారా, మన జీవితాలలో మనకి ఏది సంభవించినా, ఏ స్థితి వచ్చినా మనము ఆధారపడవలసింది దేవుని యొక్క వాక్యం మీదనే.
అవును, దేవుని యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి ఏ యొక్క అపాయము నీకు తగలకుండా నువ్వు వాక్యానుసారంగా నువ్వు జీవిస్తున్నావు కాబట్టి, వాక్యాను వాక్యమును ఆధారము చేసుకుని నువ్వు బ్రతుకుతున్నావు కాబట్టి, నా ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలము దేవదూతలను నీ చుట్టూ ఉంచి వారు నిన్ను కాపలా కాస్తూ ఉన్నారు. నీకు ఏ తొందర ఏ హాని జరగకున్నట్టు దేవుడు వారికి ఆజ్ఞాపించి ఉంటున్నాడు. కాబట్టి మన జీవితాలలో దేవుని యొక్క సన్నిధి ఉండాలి, దేవుని యొక్క కాపుదల ఉండాలి. మనకు విరోధముగా రూపింపబడిన ఎటువంటి ఆయుధము కూడా వర్ధిల్లదు. ఈ రోజుల్లో చాలా మందికి చాలా భయాలు ఉన్నాయమ్మా. ఎంతో రకాల భయాలతో మనం ఉంటున్నాం. ఎస్పెషల్లీ మనము మనుషులు మన పట్ల ఏ తప్పుడు క్రియను చేస్తారని మనం భయంతో ఉంటాం. ఉదాహరణకు చేతబడి, మంత్రశక్తులు, క్షుద్ర శక్తులు పూజలు చేయించి మా కుటుంబంలో మాకు వ్యతిరేకంగా ఎన్నో కార్యాలు జరుగుతున్నాయని ఎంతో మంది మాతో చెప్తూ ఉంటారు. కానీ అటువంటి ఆయుధములు రూపింపబడినను జ్ఞాపకం ఉంచుకోండి, ఏ ఆయుధము రూపింపబడినను ఆ ఆయుధము పని చేయదు, వర్ధిల్లదు అని దేవుడు అంటున్నాడు. ఎందుకంటే యేసయ్య ఆ యొక్క ఆయుధము కంటే శక్తివంతమైన వాడు, ఈ లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు, ఈ లోకంలో ఉన్నవాడు ఓడిపోయినవాడు, ఈ లోకంలో ఉన్నవాడు నరకములో ఉండవలసిన వాడు, ఈ లోకంలో ఉన్నవాడు చేతకాని వాడు, ఓటమిని చవిచూచిన వాడు సాతానుడు. ఆ సాతాను తలను చితకతొక్కిన యేసయ్య ఈ ఉదయకాలము నీతో మాట్లాడుతూ అంటున్నాడు, నీకు విరోధముగా రూపించే ప్రతి ఆయుధము ఏదైతే నీ పక్షాన లేస్తుందో ఆయుధాన్ని నేను నిర్మూలము చేస్తాను, అది వర్ధిల్లకుండా దానిని నేను నాశనము చేస్తాను. ఒకవేళ అసూయ నీ మీదికి లేస్తూ ఉంటే ఆయుధముగా యేసయ్య అసూయను త్రుంచి వేస్తాడు. హల్లెలూయా. ఎవరైనా కోపమనే ఆయుధముతో నీ మీదికి లేచినప్పుడు ఆయుధమును యేసయ్య నాశనము చేయబోతుంటున్నాడు. ఏ ఆయుధమైనా నీకు వ్యతిరేకంగా ఏది రూపింపబడుతుందో, ఏది తయారు చేయబడుతుందో ఆ యొక్క ఆయుధమును యేసయ్య ఎంత మాత్రము మనకు హాని కలగకుండా వాటిని నాశనము చేస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కదా, నీ కొరకు ప్రాణం పెట్టాడు కదా, నిన్ను పాపము నుండి శాపము నుండి విడిపించి నరకము నుండి తప్పించాడు కదా. ఆ గొప్ప దేవుడు ఉదయకాలమున ఆ యొక్క రూపింపబడిన ప్రతి ఆయుధమును, ఒకటి కాదమ్మా, రెండు కాదు, ప్రతి ఆయుధమును, వాడు ఎన్ని అగ్ని బాణాలు వేసినా, ఎన్ని ఈటలు విసిరినా, ఎన్ని రకాలమైన శోధనలు తెచ్చి ఇబ్బందుల ద్వారా నీకు గురి చేసిన ఆయుధములన్నిటినీ యేసయ్య ఈరోజు నీకు విరోధముగా లేస్తున్న వాటిని ఆయన నాశనము చేయబోతుంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని నమ్ముకున్న మనకు ఏ కీడు ఏ అపాయము సమీపించదు. ఇజ్రాయేల్ ప్రజల పట్ల దేవుడు ఎన్నో మేలును చేస్తూ వచ్చాడు. ఇజ్రాయేల్ ప్రజల పట్ల దేవుడు అద్భుతాలను చేస్తూ వచ్చాడు. వారికి విరోధముగా లేస్తున్న ప్రతి ఒక్క శత్రు సైన్యమును యేసయ్య హతమార్చినట్టుగా ఈ ఉదయకాలము నీకు విరోధముగా లేస్తున్న ప్రతి ఒక్క ఆయుధమును యేసయ్య నాశనము చేయబోతుంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు మనల్ని హెచ్చించాలని, దేవుడు మనల్ని రక్షించాలని, దేవుడు మనకు విజయం ఇవ్వాలని ఆయన కోరుకుంటుంటే మనము భయముతో ఉంటున్నాం. చేతబడులని భయం ఉంది, ఆ భయాన్ని తీసివేయండి. క్షుద్ర పూజలనే భయం ఉంది, దాన్ని తీసివేయండి. మంత్రశక్తులు నాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయేమో, అయ్యో నా కుటుంబం ఎందుకు ఇట్లా అయిపోతుంది, అయ్యో ఈ ఏమైతుంది నా కుటుంబం నాకు తెలియకపోతుంది, ఇన్ని రోజులు బాగున్నాం ఉన్నట్టుండిగా ఇప్పుడు ఎందుకు ఎందుకు ఈ సమస్యలు అనుకుంటున్నారేమో. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున దేవుడు అంటున్నాడు, ఇదిగో ఎటువంటి ఆయుధమునన్నా నేను వాటిని నా నాశనము చేయబోతుంటున్నాను. వాటికి పని చేయకుండా వాటిని నేను ఆపివేస్తున్నాను. ఎందుకంటే యేసయ్య మనకు మహాదుర్గమై ఉంటున్నాడు. ఆయన ఎత్తైన కోట ఉంటున్నాడు. ఆయన ఆశ్రమై ఉంటున్నాడు. ఆయన మనం దుర్గమై ఉంటున్నాడు. మన కేడము, మన బలము, మన రక్షణ శృంగము ఆయనే. మనము కదిలింపబడకుండా దేవుడు మనకు ప్రొటెక్షన్ ఇవ్వబోతుంటున్నాడు. కాబట్టి ఈ ఉదయ కాలమున ఒకవేళ మీరు దిగులుతో ఉంటున్నారేమో, ఎన్ని బాణాలు వాడు వేసినా, ఎన్ని బుల్లెట్లు వేసినా, ఎన్ని ఈటలు వేసినా నువ్వు నిశ్చింతగా ధైర్యంగా ఉండు. ఎందుకంటే నీ పక్షాన యుద్ధము చేయవాడు యేసయ్యే. నీ వాని ఆ సాతాను యొక్క ఆయుధములన్నిటినీ కూడా నాశనం చేయువాడు యేసయ్యే. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాలంలో దేవుడు నిన్ను బలపరుస్తూ నీకు ధైర్యం ఇస్తూ ఉంటున్నాడు. నేను నీ పక్షాన ఉన్నాను. అప్ప, రోగమా, వ్యాధ, అసమాధానమా, మరి ఏ ఆయుధమును వాడు ఉపయోగిస్తున్నాడో నీ కుటుంబం మీద, ఆ ఆయుధాలన్నిటినీ ఈరోజు ఆయన నాశనము చేయబోతుంటున్నాడు యేసయ్య. హల్లెలూయా. కాబట్టి సాతాను యొక్క ప్లాన్స్ ఇంకా మన మీద ఏవి కూడా చెల్లవు. ఎందుకంటే యేసయ్య మనలను కాపాడే దేవుడు, మనల్ని ఆదరించే దేవుడు, మనల్ని రక్షించే దేవుడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ ఒక్కటి కూడా మన పక్షాన పని చేయదు. కాబట్టి ఆ యొక్క ఆలోచనలు మీ మదిలో నుంచి తీసివేసుకొని, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నేను భయపడను, దేవుడు నాకు సహాయకుడు, నేను భయపడను. దావీదు కూడా ఏ అపాయం కూడా నాకు సంభవించదు, ఏది నా గుడారం దగ్గరికి రాదు అని ధైర్యంగా చెప్పగలిగినట్టుగా మనము కూడా ఈ యొక్క గుడారము దగ్గరికి ఏది కూడా రాదు అని నిశ్చింతగా ధైర్యముగా మనము దేవుని వైపు చూస్తూ, దేవుని ఆరాధిస్తూ, దేవుని ఘనపరుస్తూ, దేవా ఈరోజు ప్రతి ఆయుధమును నువ్వు నిర్మూలము చేస్తున్నందుకు నీకు వందనాలు ప్రభువా, ప్రతి విధమైన ఆయుధమును మాకు దూరపరిచినందుకు నీకు వందనాలు ప్రభువా అని దేవుని ఘనపరుస్తూ, దేవుని కీర్తిస్తూ, దేవుని నామాన్ని హెచ్చిస్తూ, దేవుని ఆరాధించే బిడ్డలుగా మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి మనమందరము కూడా ధైర్యము కలిగిన వారిగా విశ్వాసముతో దేవుని వైపు మనము చూద్దాం. దేవా, ఈరోజు నీవు చెప్పావు కాబట్టి నేను నమ్ముతున్నా, నీ వాగ్దానములన్నీ కూడా నమ్మదగినవి కదా ప్రభువా. నాయన నువ్వు మాట ఇస్తే తప్పే దేవుడు కానే కాదు కదా ప్రభువా. నాయన ఇజ్రాయేల్ ప్రజలకు చేసిన వాగ్దానం ఈరోజు దైవ దేవుని బిడ్డలైన మమ్మ మాకు కూడా మీరు దాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు ప్రభువా. ఇదిగో ఆ వాగ్దానమును సత్యమును మేము గ్రహిస్తూ ఉంటున్నాం నాయన. ఆది అంతము మీరే ప్రభువా. నాయన వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు ప్రభువా. వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు నువ్వు కాబట్టి మేము ఇంకా దాని గురించి దిగులు పడకుండా, చింతించకుండా ఆ వాగ్దానం ఎత్తి పట్టుకుంటున్నామయ్యా. అవును తండ్రి నాయన, మా కుటుంబానికి, మా యొక్క వ్యక్తిగత జీవితానికి, మా సంఘానికి విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని మా నోటితో మేము ఒప్పుకుంటున్నాము ప్రభువా అని ధైర్యంగా మనం చెప్పినట్టయితే నీ యొక్క నాలుకలో జీవమరణాలు ఉంటున్నాయి. హల్లెలూయా. నువ్వు ప్రతి పలికే ప్రతి మాటను దేవుడు ఆస్వాదించబోతున్నాడు. కాబట్టి ఈరోజు ధైర్యంగా మన నోటితో చెప్తాం, ఏ దురాత్మ నువ్వు రూపించుతున్న ఏ ఆయుధము కూడా నా పట్ల వర్ధిల్లదు, ఏది కూడా వర్ధిల్లదు. నా యేసయ్య చెప్పాడు, అది వర్ధిల్లదు. ఎందుకంటే నా యేసయ్య నన్ను రక్షించే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన వారలారా, పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో ఉదయకాలమున దేవుని ఘనపరుద్దాం, దేవుని హెచ్చిద్దాం, నమ్ముదాం. నమ్ముట నీ వల్లనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నువ్వు నమ్ము, దేవుడు ప్రతి ఒక్క ఆయుధమును నాశనము చేసి అది వర్ధిల్లకుండా దానిని లయము చేయబోతుంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రీతిగా దేవుడు మనల్ని బలపరుస్తుంటున్నాడు. ఒక వాక్యము ద్వారా మన జీవితాలు బాగుపడతాయి కదా నా ప్రియ సహోదరుడా సహోదరి. ఒక్క చిన్న మాట ద్వారా దేవుడు మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తుంటున్నాడు. మనలో ఉన్న వేదన, దుఃఖమును ఆయన తీసివేస్తుంటున్నాడు. మనము నిస్సహాయ స్థితిలో మరి నిట్టూర్పుతో కృంగిపోయినాం, చేతకాని తలంలో ఉన్నాం, దిగులు పడుతున్నాం, బాధపడుతున్నాం. అట్టి వారికి దేవుడు ధైర్యమునిచ్చి ఈరోజు అంటున్నాడు, నేను నీకున్నాను కదా, నేను నీకు సహాయము చేస్తాను కదా, నేనున్నాను, నువ్వు భయపడద్దు అని దేవుడు మరి ఒక్కసారి మనకు హామీనిచ్చి ఆ యొక్క వ్యతిరేకమైన ప్రతి ఆయుధమును ఆయన నిర్మూలము చేసి మనకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనము దేవుని దేవుని వైపుకు చూద్దాం. దేవా, నా సహాయకుడు నీవే, నా యొక్క రక్షణ శృంగము నీవే, నీ వైపే నేను చూస్తున్నాను, నాకు తోడుగా ఉండి నడిపించు ప్రభు అని అడిగితే ఖచ్చితంగా దేవుడు ప్రతి ఆయుధం నిర్మూలము చేసి శత్రువును మన దగ్గర నుంచి పారిపోయేటట్టుగా చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.